హరే కృష్ణ. ఎవరండి?
బాగున్నారా కృష్ణ గారు?
నాన్న ఎవరండి?
నేనండి చంద్రాశ్వరుని.
రాజేష్ శర్మ గారు ఏ ఊరండి?
నేను కృష్ణా జిల్లా,
నాన్న ఏ ఊరు?
కృష్ణా ఇబ్రహీంపట్నం ఏ కాలనీ.
బాగున్నారా?
బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను నాన్న.
ఈ మధ్య మీ వీడియోలు కనపడతలేరు కొద్దిగా.
అంటే ఎక్కువ వస్తున్నాయి, అందువల్ల కనపట్టలేదు నాన్న.
కొద్దిగా మీరు మాట్లాడాలండి మీతో. మీ మాటలు నాకు చాలా సంతోషంగా ఉంది.
నాన్న అంటే చాలా ఎక్కువ ఇంటర్వ్యూలు ఇస్తున్నాను, అందువల్ల కనపట్టలేదు
ఆడెవడో ఆడాడో సెకోడి పకోడి కూడా ఉన్నాడు వాడు. మీ మీద ఒక ఆడియో కాల్ పెట్టాడు.
నాన్న.
వాడు ఏంది మీరు డిబేట్కి రావట్లేదు అంటగా?
అవును, డిబేట్కి నేను క్రైస్తవులతో కదా చేస్తాను, మరి వాళ్ళంతా మనకి పుట్టిన వాళ్ళు కదా.
వాడు మీ సవాలు విసురుతున్నాడు. వాడు నాకు బాధ అనిపిస్తుంది. మీ నో వాగ్దాటి మామూలుగా ఉంది కదా. ఏమండి?
నాన్న, మీ ఆరోగ్యం బాగుందా?
మీరు బాగా మాట్లాడతారు కదా, మీరు వెళ్ళండి వాడితో ఒకసారి బుద్ధి చెప్పండి వాడికి.
ఎలా వెళ్తాం? నేను అటువైపు క్రైస్తవులు ఉండాలిగా.
క్రైస్తవుడు ఒరే రాధా గుండునాయాల, సరిగ్గా డిబేట్లకు రానోడు ఎందుకు బయటకు వాగుతా ఉంటా ఊర పందిగా డిబేట్?
సార్ నమస్కారం మీ పేరు?
అరే రాధా మనోహర్ దాస్ రా, నా పేరు JOSHUA DANIEL Chegudi.
సార్ మీ పేరు? సార్ మీ పేరు?
ఎందుకు బైబిల్ని తిడతావు, క్రీస్తుని తిడతావు, అందరిని తిడతావు? నీ సరిగ్గా ఉందంటరా.
సార్ సార్
హిందూ అంటే దౌర్భాగ్యుడు అని చిన్నజీయర్ గారు చెప్పాడు. హిందూ అనే పదాన్ని హిందూ అనే పదాన్ని తొలగించమని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ ఒక ఇచ్చింది.
అంటే మీ నాన్నగారు దౌర్భాగ్యుడా?
అరే నువ్వు అసలు మా నాన్నగారి పేరు జక్రియా, మా తాతగారి పేరు ఆనందరావు, మా ముత్తాత గారి పేరు సమూయేలు, వాళ్ళ తాత పేరు జఫన్యా.
కాదు సార్, మీ నాన్నగారు దౌర్భాగ్యుడా? మీ నాన్నగారు దౌర్భాగ్యుడా సార్? సమీర్ కొడుకు ఆనందరావు అయ్యాడా?
ఒరే నువ్వెక్కడో ఆర్యుడికి పుట్టినోడు నువ్వు.
మరి చెగోడి ఎక్కడ వచ్చింది సార్? సార్ చెగోడి ఎక్కడి నుంచి వచ్చింది సార్?
ఒరే ఆర్యుడు పుట్టినోడు నువ్వు.
సార్ చెగోడి ఎక్కడి నుంచి వచ్చింది సార్?
నువ్వు నా భారతీయుడు కాదురా, నువ్వు ఒక మతోన్మాదివి, నువ్వు ఒక మతోన్మాది, నా భారతదేశంలో పుట్టినోడు కాదురా, నువ్వు ఒక మతోన్మాదివి.
సార్ చెగోడి ఎక్కడి నుంచి వచ్చింది సార్? చెగోడి చెగోడి సార్, మీ ఆవిడ గౌను కడతా?
ఒరే ఇప్పుడు నీ హిందూ అనే పదం అంటే అర్థమైంది దౌర్భాగ్యుడు అని అర్థం.
మీ ఆవిడ గౌను కడతా? ఏడుపుల మాతో పుట్టాడు, నేను మింగుతాను.
హిందూ.